సో ఇది ఇది కూడా ఒక గుడి ఫ్రెండ్స్, ఇది వేలాద్రి గుడి అనమాట. సో ఇక్కడ ఇక్కడ ఏం దేవుడు ఉంటారమ్మా?
తెలియదు మా మేము క్రిస్టియన్స్ అయితే దేవుడికి వెళ్ళి ఎక్కడ.
మరి ఎందుకు వచ్చారు మీరు? ఆడుకోవడానికా?
మేము బొమ్మలు కొనుక్కోటానికి వచ్చాం.
ఎవరు బొమ్మలు ఎవరు కొనుక్కుంటడం?
మేము మా బొమ్మలు మేమే కొనుక్కుంటాం.
ఏడాడా
అక్కడ షాప్ ఉంది, అక్కడ కొనుక్కుంటాం.
ఎందుకు
ఆడుకుంటానికి నేను ఎత్తిన పెడతాను చేయండి.
అసలు బొమ్మలు ఎందుకమ్మా మీకు? నాకు అర్థం కావట్లా.
ఎందుకు
ఓ ఇటురా, కెమెరాలోకి రా, చెప్పు ఎందుకు వచ్చారు ఇక్కడికి, ఏంది కథ?
మేము బొమ్మలు కొనుక్కోటానికి వచ్చినాం.
ఏం బొమ్మలు ఏడ కొనుక్కుంటారు?
బాబీ డాల్స్ అగ్గో అక్కడ వేలాది
మరి ఏడకి ఎందుకు వచ్చారు?
ఇక్కడ నేనే చూసిపోదామని.
ఆ కోతిని ఏం కదిలే మాకండి.
కోతులు కూడా ఫ్రెండ్స్, ఇక్కడ కోతులు ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్.
ఇక్కడ వీళ్ళు స్నానాలు చేస్తున్నారమ్మాయి,
ఏం కాదులేరా,
వాళ్ళని ఫోటోలు తీస్తూ మనం ఊరుకుంటారా అసలు? కొడతారు కూడా.
అయితే వీడియో అయిపోయిన తర్వాత తీసుకోవచ్చు. పోదాంపా, పెడతారు లేకపోతే బొమ్మలు కొనుక్కోతాం.
నేను అటు వెళ్ళి తీసుకుంటా.
తాళాలు వచ్చిందా?
చిన్నగా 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 చిన్నగా.
ఫ్రెండ్స్, ఇది గుండెకి ఎక్కించుకునే గుడి ఫ్రెండ్స్. వాళ్ళని కూడా వీడియో
ఏంది కట్టాలి అలా కడుతున్నారు. ఇది వేలాద్రి ఫ్రెండ్స్, ఇక్కడ గుడి ఉంటుంది. యాక్చువల్గా పైకి వెళ్ళాలి.
ఇక్కడ పుణ్యస్నానాలు చేస్తారు. అమ్మాయి నీళ్ళు ఏమైనా దిగుతారా? వీడియో తీస్తా. నువ్వు తీయటం కాదు, నేను తీయాలమ్మా. నువ్వు తీసేదేందమ్మా? అంటున్నారేందమ్మా మీరు లాగా?
అమ్మ వద్దమ్మ, కట్ చేశారు.
ఓ అమ్మో,
కట్ చేసినప్పుడు చూడమ్మా.
ఇది వేలాద్రి ఫ్రెండ్స్, ఇక్కడ పుణ్యస్నానాలు చేస్తారు.
పోదాం పోదాం అంటే
పోదాం పోదామని ఏందమ్మా మీరు?
మేము అక్కడికి వీడియో తీయడానికి వచ్చింది బొమ్మలు తీసుకోవడానికి.
నేను వీడియో తీసుకోవడానికి వచ్చా, మీకెందుకు?
చూడు గవ్వలు పడగొట్టుకుంటారు.
నీళ్ళు బాగున్నాయిగా అమ్మాయి, నీళ్ళు బాగున్నాయిగా.
అది చిన్న పడవ, ఇది పెద్ద పడవ.
ఏ పడవ ఎక్కుతారు మీరు అయితే మళ్ళీ? కానీ మీరు ఏ పడవ ఎక్కుతారు?
ఏ లబ్బర్ బ్యాండ్ వచ్చేవాళ్ళు దొడ్లో కోతులు దొడ్లోకి
ఏందమ్మా మెరుపులు వస్తున్నాయి, మెరుపులు వస్తున్నాయి.
పడవలోకి ఇచ్చాను.
ఓ అమ్మ, ఇటు మాత్రం అస్సలు బాగూడదు, లాక్కొని పోతాయి నీళ్ళు. ఇక్కడ
ఫ్రెండ్స్ ఇక్కడ పెద్ద పడవలు ఉన్నాయి ఫ్రెండ్స్.
చూసారా అటువైపు వర్షం పడుతుంది, వర్షం పడుతుంది. అటు చూసారా పడవ ఎక్కుతున్నారు వాళ్ళు? వాళ్ళు ఆ పడవలో నుంచి వస్తారు. పోయి ఆ పడవల కాడ నుంచోండి. చెప్పండి, ఎందుకు వచ్చారు ఇక్కడికి?
మేము పడవ ఎక్కి అటే పోతానికి వచ్చాం.
ఏం చేయడానికి?
పడవ ఎక్కి అటే పోతానికి వచ్చాం.
మరి ఏది ఎక్కుతున్నారా?
ఎక్కట్లా భయం పడుతుంది, నీళ్ళు లాక్కొని పోతుంది.
అసలు పడవ తోలే వాళ్ళు లేరు ఫస్ట్.
నాకేం తెలుసు.
మరి ఎట్ట పోదామని వచ్చారమ్మా?
ఓ ఓ ఇదేంటిది?
ఆహా, మరి ఎట్ట పోదామని వచ్చారు అది చెప్పు ఫస్ట్ నాకు.
ఏంటిది?
మేకపోతాం చచ్చిపోయింది పాపం, చచ్చిపోయింది మేకపోతు, మేకపోతు చచ్చిపోయింది.
కోసారు బాగా కోయటం కదా, నీళ్ళలో మునిగి అగ్గో కడుపు ఉబ్బింది నీళ్ళు పోయి కదా.
ఇదే మా వేదాద్రి ఫ్రెండ్స్.
ఒకరోజు శ్రీజాతను కొని కొరికేసింది. గుమ్
చూడండి ఎలా ఉందో వ్యూ. ఇవాళ వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. సో వర్షం పడింది. సో వర్షం పడటం వల్ల నీళ్ళు కూడా చాలా స్వచ్ఛంగా ఉన్నాయి. చూడండి, అలా అవతలకి వెళ్తే ఈ చెరువు దాటి, ఈ నది దాటి అవతలకి వెళ్తే అటు వేరే ఊరు ఉంటుంది అన్నమాట. సో చూడండి, సో ఇక్కడ ఈతలు కొడతారు. సో కొంత ఏరియా వరకే ఇక్కడ ఈతలు కొట్టడానికి కూడా ఉండిద్ది. మొత్తం ఏరియాని మనం యూజ్ చేసుకోవడానికి లేదు. సో ఇక్కడ గుడి అనమాట, కొండ పైన గుడి, వెంకటేశ్వర స్వామి గుడి అనమాట ఇది. చూడండి ఎలా ఉంది. ఇక్కడ ఒక ఇది ఉంటుంది, పవర్ హౌస్.
పదము పగాయ్ నల్లకమ్మ కల్లేస్తావు కదా ప్రాణమంతా ఊగనే ఎట్టా ఎట్టనే ఆపేది ఎట్టనే ఎప్పుడెప్పుడంటే గుండె తప్పుకో
ఏందమ్మా మీ గోల ఏడా పక్కన చెవులు?
చూసేది ఎట్టనే పట్టలేని మైకమేమో నన్ను పుట్టను చూడు చూడు. చాలా మంది బొమ్మలు తీసుకుంటారు.
నా వల్ల కాదే బొమ్మ.
నీ కళ్ళు చూస్తే ఎక్కుతుంది చిన్న అమ్మ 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 నీ కళ్ళు చూస్తే అమ్మ ఎక్కుతుంది చిన్న అమ్మ అమ్మ. రంగు చూపులే రంగు పూసలే ఎన్న సచ్చలే దోసలే హాయ్ కొంచె
అన్నా ఏం కూడా అన్నా అది?
నరసింహ గుడి అన్న, నరసింహ గుడి.
నరసింహస్వామి. ఇంకా ఒకళ్ళేనా, ఇంకా ఉంటారా?
పంచముఖ అన్న. అగో నదిలో
పంచ
పంచముఖ నరసింహస్వామి ఇక్కడ. అగో నదిలో పానకం.
ఏ నువ్వెందుకు పోయావమ్మా ఎప్పుడే?
ఏ నువ్వెందుకు పోయిన మమ్మీ అప్పుడే?
ఏ నువ్వు ఎటు పోవద్దు,
ఏందమ్మ పెంటమ్మ పిత్తమ్మ
నువ్వు ఏడే ఉండు, ఎటు పోవద్దు. ఏ చివరి ఉన్నాడు, ఆ చివరి ఉన్నాడు అమ్మాయి. ఇది పైనుంచి తీస్తున్నా వ్యూ నేను. ఏ ఎటు వెళ్ళొద్దు, ఓయ్ వెళ్ళొద్దు, ఏడే ఉండండి. ఏ పైన ఏందమ్మా మీ ఆటలు?
షర్టు మాకు చాలా పడిందా నా చూడు నీదా ఆడబడిందా ఒకటి అవును ఇదిగో చేయాల నేనే ఇప్పుడే.
ఏయ్ నాకే భయపడుతుంటే ఇటుబా చిన్నగా వెనకబండి, వెనక్కే నడవాలి.
చాలా
ఏయ్ అదే మరి దూరంటే. ఓ అమ్మాయి, ఈ అమ్మాయి ఇది,
రంగు చూపులే రంగు పూసలే నన్ను దొంగలే దొంగ
మీరు ఇటే నడవండి, అటు వెళ్ళొద్దు. మళ్ళీ మనం పోయి రండి చిన్నగా ఇటే ఇటే నడవండి, ఈ చివరికే.
చాపమాటుగా ఉంటున్నాను.
అసలే గాలి తాగుతుంది బాగా,
పదం లోకమ్మ సోకగా ప్రాణమంతా ఊకేనే.
ఈ చివరికే.
ఎందుకు ఏమైందిరా?
ఏందమ్మా ఏమైంది?
నాకే భయం వేస్తుంది.
దొంగ చూపులే రంగు పూసలే
ఓయ్ రండి,
ఎవరా నువ్వు వెనక నల్ల రంగు నీ పిర్రలకి తెల్ల రంగు ఉంటుంది. కొంత చూపులే దొంగ చూపులే రంగు పూసలే నన్ను తోచలే తోచలే కొంత సాగలే మాయ పూసలే చోటు మంటుగా ఊసులాడలే
ఊసులాడరే
నీ పాదము నల్ల బొమ్మ నీ కళ్ళ సుఖ.
కమ్మని
అమ్మా కోతులు కొట్లాడుకున్నాయి.
నీకన్నా ఫస్ట్ వచ్చా.
ఏ పక్క జరుగు చుప్పిడి ఫెలో. ఏందమ్మా ఇక్కడ ఏరిగారు ఏంది వెనకన ఈ తెల్లగైన?
నువ్వు గోరకల్లాడు సున్నం వేశారు.
కాదు ఇచ్చుడు ఇచ్చుడు నాకు
చెప్పాలిగా మేము మరి మీరు
నువ్వు వెనక్కి వచ్చా అంటే మాకు అర్థం.
ఏంది
ఎలా ఫ్రెండ్స్ ఏమంటే కోపీలు ఉంటే తొక్కమాకండి.
ముక్కుల్లో పెట్టుకొని తిప్పుకోండి.
ముక్కల్లో పెట్టుకోండి.
నిన్ను దోచలే
దొంగ సోపులే రంగు పూసలే నన్ను దోచలే
దోచలే హాయ్
రంగు పూసలే నన్ను దోచలే దోచలే కొంత సరిలే మాయ పూసలే చోటు మాటుగా ఊసులే పదముప్పుగా కమ్మర కళ్ళతో కదా ప్రాణమంతా ఊగనే సమయం సమయం ఇప్పుడెప్పుడు
ఇవి దారులు అన్నమాట.
యాడికి
ఇటు ముళ్ళు ఉన్నాయి
రాజమయ్య వద్దు. మళ్ళీ పైకి రాలేవు.
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా లోయ. ఏ వాటిని కదిలేయద్దు, వాటి పని వాడు చేసుకుని మన పని మనం చేసుకుందాం. మీరు అసలు వాటికి వెళ్ళి కూడా చూడొద్దు.
మా ఎదురుగుండానే వెళ్తుంది కోతి. పాపం ఏం అనవలే అవి మనల్ని.
అంతే ఫ్రెండ్స్.
ఇది పవర్ హౌస్ అనమాట. ఇందాక నేను పైకి వెళ్ళి తీసాను వీడియో. ఓ ఎత్తుక్కోండి లోపు. ఇది ఫ్రెండ్స్ గుడి, గోశాల. గోశాల గోశాల. ఇక్కడ గోవులు ఉన్నాయి. సో ఎక్కడో కొండ మీద ఉంటుంది అన్నమాట ఈ గుడి. చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉంటారు, కార్లలో, బైకుల్లో. ఇక్కడ దూర దూరం నుంచి కూడా ఇక్కడికి వచ్చి దర్శించుకుంటారు అనమాట. చూడండి నేమ్ ప్లేట్స్ అని రిపేర్ చేస్తున్నారా ఏంటండి? వెళ్ళకూడదా? శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహ స్వామి వారి దేవస్థానం. ఈ దేవుడి పేరు ఏంటండి? ఏదే దేవుడి పేరు? మామూలుగా దేవుడి పేరు ఏంటని? గుడి లోన ఎలా ఉండిద్ది ఏంటి? ఏడు ఇప్పేదిరా?
ఇది ఎంట్రన్స్ అనమాట. ఇటు నుంచి వస్తారు. ఇందాక మనం వెళ్ళింది ఇలా వెళ్ళాం అనమాట. నుంచి చూడండి, ఇలా గ్రిల్స్ ఉన్నాయి ఆ కింద చూడండి. తీయకూడదా? భక్తులు సమర్పించు కానుకలు, మొక్కుబడులు ఇందులో వేయబడి ఉంటాయి. ఎంట్రీ లేదా? ఏంటండి, లోనకి వెళ్ళకూడదా? ద్వయస్తంభం పెట్టారు, పెయింటింగ్లు వేపిస్తున్నారుగా, కూడా వేయించారా?
వచ్చారు.
ఈ ఎండాకాలం ఇందాక మనం కింద నుంచి వెళ్ళాం, ఇప్పుడు పైన నుంచి అనమాట. చూడండి ఎలా ఉంది.
ఇక్కడ పుణ్య స్నానాలు చేస్తున్నారు పిల్లగాళ్ళు. చూడండి ఎంతమంది ఉన్నారు. సో అక్కడ స్నానాలు చేస్తారన్నమాట. శ్రీ స్వామి ఆలయం. మనం ఎలాగ వచ్చాం.
ఇలా నీతో పని ఉంది.
ఇంకా పైకి ఉన్నాయి ఫ్రెండ్, ఏదో సౌండ్లు వస్తున్నాయి ఇక్కడ కీచులాటలు. చూడండి ఇది గుడి మొత్తం మనకి.
పెయింటింగ్ లేపిస్తున్నారు ఇక్కడ కొత్తగా. సంవత్సరం దాటిపోయిన శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహ స్వామి దేవస్థానం అంట. క్రేన్ నక్కపాని తీసుకున్నారా? తీసుకున్నారా?
కాదంటే పెద్దోళ్ళు వస్తున్నానంట.
అదేందమ్మా ఇక్కడ కూడా స్టేయింగ్ కూడా ఇక్కడే చేస్తారు. యాత్రికులు వసతి సత్రము, స్టే చేయడం, ఫుడ్. ఎవరైనా మాల్ వేసుకున్న వాళ్ళు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. వస్తున్నా ఉన్నాను. మీరేందమ్మా నా వీడియోలు కానీకుండా
ఇవన్నీ లెవెన్త్.
పెద్దోళ్ళు వస్తారని నాకు ఇచ్చేది.
పోదాం ఉండండి. పెద్దోళ్ళు ఏంది చిన్నోళ్ళు ఏంది, ఇంకా ఇంకా చాలా టైం ఉంది, నిదానం పోదాం.
రెండుకి వస్తే మూడు వద్దాం అన్నావు.
ఇంక మూడు కాదు దాటిపోతుందిగా.
ఏమన్నా సెలెక్ట్ చేయలేదా? అక్కడ కూడా ఒక్కడు కూడా సెలెక్ట్ చేయలేదా?
సెలెక్ట్ చేసుకుంటామంటే ముందర ఒక్క బొమ్మ కూడా లేదు. అవన్నీ చొక్కలు చొక్కలు పెట్టున్నాయి బొమ్మలు.
మరి ఎట్టా లేవేమో, అయిపోయినాయేమో.
ఉన్నాయి. మళ్ళీ వాళ్ళు నుంచుంటారు చూడు, ఆడున్నాయి మంచి మంచి బొమ్మలు.
ఎవరి నుంచి కాడ ఇటు రాకండి.
అప్పుడు చూపించారుగా,
ఎవరు?
ఒక డబ్బాలో ఉన్నాయి. అప్పుడు చూపించినవి అన్నీ. అక్క అప్పుడు మనకు రెండు బొమ్మలు వచ్చినాయిగా, ఇప్పుడు దాంట్లో రౌండ్గా ఉన్నాయి చూడు. అయ్యేం బాగో, ఓన్లీ పెద్ద జల్లు వచ్చాయి ఏదో డ్రెస్సులు అంతే. ఏ నేను ఒక బొమ్మ.